Praise the Lord. సర్వకృపానిధియు మహోన్నతుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము ఫిబ్రవరి 14 శుక్రవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని కృప, ఆయన వాత్సల్యత సదాకాలము మీకును మీ కుటుంబములకును తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. ప్రతి ఉదయకాలము వేళ దేవుని వాక్యమును వింటూ ఆయనలో బలపడుతూ ఆత్మలో ఎదగడానికి ప్రభువు మనకిచ్చిన ఈ భాగ్యమును బట్టి దేవునికి ఎంతగానో మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. ప్రియులారా, దేవుని పిల్లలుగా క్రమము తప్పకుండా ప్రతిరోజు వాక్యం వింటున్నారా? వాక్యము విని క్రమము తప్పకుండా ప్రార్థన చేసుకుంటున్నారా? మీ ఆత్మీయ జీవితాలు ఎలా ఉన్నాయి? ప్రభువులో చక్కగా ఎదుగుతున్నాయా? బలపడుతున్నారా? ప్రభువు రాకడ చాలా సమీపం. మన పోకడ ఇప్పుడు మనకు తెలియదు. ఈ లోకము కొరకు, లోక ఆశల కొరకు దిగజారిపోవద్దు. చాలామంది ఎంత వాక్యము వింటూ ఉన్నా లోకం వైపే పరిగెడుతూ ఆత్మీయ జీవితములో దిగజారిపోతున్నారు. అట్టి వారిని చూచి ప్రభు ఎంతో వేదన చెందుతాడు. ఎంతగానో వారు బలపడాలని వాక్యాన్ని అందిస్తుంటే వారింకనూ బలహీనులుగానే ఉన్నందుకు ఆయన ఎంతో దుఃఖపడతాడు. దేవుని బిడ్డలుగా మనము చక్కగా ఎదుగుతూ ప్రభువుని సంతోషపెట్టువారము ఉండడానికై ప్రభువు కృప తోడుగా ఉండునుగాక. ఆమేన్. రండి, దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనాపూర్వకముగా విందాం. కీర్తన గ్రంథము 41వ కీర్తన 12వ చరణం. నా యథార్థతను బట్టి నీవు నన్ను ఉద్ధరించుచున్నావు, నీ సన్నిధిని నిత్యము నన్ను నిలువబెట్టుదువు. ప్రార్థన. ఆశ్చర్యకరుడా మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ దినమున వాక్యము వింటున్న మా అందరితో మీరు మాట్లాడండి. నీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి.
ఈ లోకములో ఎన్నో విపత్తులు మమ్ములను చుట్టివేస్తూ ఉండగా, అపవాది మా ఆత్మీయ జీవితాలను బలహీనపరుస్తుండగా, మీ వాక్యము చేత మాకు విడుదల అనుగ్రహించి మమ్ములను బలపరుస్తున్నందుకై స్తోత్రాలు. ఈ దినం వాక్యమింటున్న ప్రతి బిడ్డ జీవితములో నీ అద్భుతమైన కార్యములు జరిగించండి. వారి కుటుంబాలకు క్షేమాన్నివ్వండి. వారి యొక్క పిల్లలను జ్ఞాపకం చేసుకోనండి. వారికి ప్రతి అవసరతలు మీ నామములో తీర్చండి. ప్రతి బిడ్డ వాక్యమందును ప్రార్థనయందును సహవాసమందును ఎదిగి వర్ధిల్లుటకు కృపచూపుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, దేవుని యొక్క లేఖనములో దావీదు వ్రాసినటువంటి 41వ కీర్తన 12వ చరణములో, నా యథార్థతను బట్టి నీవు నన్ను ఉద్ధరించుచున్నావు, నీ సన్నిధిని నిత్యము నన్ను నిలబెట్టుదువు అని దావీదు భక్తుడు దేవుని యొక్క కార్యాలను కొనియాడుతున్నాడు. ఉద్ధరించడం అని అంటే చూడడం, లేక పోషించడం, లేక ఆదరించడం అని అర్థం. దేవుడు దావీదు యొక్క యథార్థతను చూసి దావీదుని చూస్తూ ఉన్నాడు. దావీదుకి పోషకునిగా, దావీదునకు కాపరిగా ఆయన ఉన్నాడు. అందుకే 23వ కీర్తనలో యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అన్నాడు. కారణం, దావీదు యొక్క యథార్థతను బట్టి దేవుడు దావీదుకు కాపరి అయి పోషకునిగా రక్షకునిగా ఉండి నడిపిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో నిత్యము నిలబెట్టడానికి దావీదుని దేవుడు గాఢాంధకారపు లోయల అనుభవంలోని కూడా తీసుకుని వెళుతున్నాడు. దేవుని పిల్లలుగా మనము రక్షింపబడిన తరువాత యథార్థత అనేది చాలా ప్రాముఖ్యం. దేవుని వాక్యం బోధిస్తుంది, దేవుడు నరులను చేసినప్పుడు యథార్థవంతులుగానే చేశాడు గాని వారు వివిధమైన తంత్రాలు కల్పించుకుని పాడైపోయారు అంటాడు. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 29వ వచనం. ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులునిగా పుట్టించెను గాని వారు వివిధమైన తంత్రములు కల్పించుకుని ఉన్నారు. దేవుడు మనల్ని పుట్టించినప్పుడు యథార్థవంతులుగానే పుట్టించాడు. కారణం, ఆయన యథార్థవంతుడు గనుక.
అయితే పుట్టిన తరువాత మనుషుడే యథార్థతను విడిచి చెడిపోయాడు. సాతాను యొక్క మాయ మాటలు నమ్మి వాడి మాటలకు మోసపోయి తంత్రాలలో పడి తన యథార్థతను పోగొట్టుకున్నాడు. అయితే ప్రభువు తన సిలువ రక్తము చేత మనల్ని కడిగి నీతిమంతులుగా మార్చి యథార్థవంతులుగా చేశాడు. ఎప్పుడైతే యథార్థవంతులమయ్యామో ఆయన ముఖ దర్శనాన్ని చూసే భాగ్యాన్ని ప్రభువు మనకిచ్చాడు. కీర్తన గ్రంథము 11వ కీర్తన 7వ చరణం, యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు. దేవుని పిల్లలుగా పాపములో ఉన్న మనుషుడు దేవుని ముఖదర్శనాన్ని చేయలేడు. కారణం, దేవునికిని ఆ మనుషునికి తన పాపములు అడ్డుగోడగా వస్తున్నాయని యెషయా గ్రంథం 59వ అధ్యాయం 1-2 వచనాలు మనము చూస్తాం. ఎప్పుడైతే పాపము నుండి విమోచించబడి అతడు యథార్థవంతుడిగా మార్చబడ్డాడో దేవుని ముఖదర్శనము చూసే భాగ్యం ఆ వ్యక్తికి కలుగుతుంది. దేవుని బిడ్డలుగా రక్షింపబడకముందు మోసపు క్రియల్లో బ్రతికిన మనము, అపవిత్రతలో బ్రతికిన మనము క్రీస్తు రక్తము చేత కడగబడిన తరువాత యథార్థముగా బ్రతకడం నేర్చుకోవాలి. ఎన్ని శ్రమలు కలిగినా, ఎన్ని విపత్తులు కలిగినా, ఎన్ని నిందలు కలిగినా, ఎన్ని శోధనలు కలిగినా, ఎలాంటి పరిస్థితులు మనలను కృంగదీసినా, లేక ఎలాంటి ఆకర్షణలు మనల్ని ఆకర్షించినా యథార్థతను విడువకుండా బ్రతకాలి. యోబు భక్తుడు యోబు గ్రంథం 27వ అధ్యాయం 5వ వచనములో, నేను మరణమగు వరకు నా యథార్థతను విడువను అని మాట్లాడాడు. ఆలోచించండి, బాప్తిస్మము పొందిన మీరు యథార్థముగానే ఉన్నారా? చాలామంది ఉద్యోగాలలో యథార్థత లేకుండా మోసపు పనులు చేస్తూ ఉంటారు. చాలామంది చదువులలో యథార్థత లేకుండా మోసపు పనులు చేస్తూ ఉంటారు. చాలామంది గృహాలలో యథార్థత లేకుండా మోసపు క్రియలు చేస్తున్నారు. భక్తిలో కూడా యథార్థత లేకుండా భక్తి చేస్తున్న వారి వలె నటన ఆడుతూ వారి జీవితాలు చేస్తున్నారు. ఈ రోజున పులారా, మన భక్తిలో కానీ, మన యొక్క జీవితములో కానీ, కుటుంబములో కానీ యథార్థవంతులుగా మనము నడుచుకోవాలి. యథార్థవంతులుగా ఉంటే దేవుడు అట్టి వారికి ఎంతో శ్రేష్టమైన కృపను ఇస్తాడు. ఏమిటి ఆ కృప అంటే, ఆయన సన్నిధిలో నిత్యము నిలిచే భాగ్యం.
లోకములో ఆయన సన్నిధిలో నిత్యము నిలిచే భాగ్యము కన్నా గొప్పది ఏదీ లేదు. ఎందుకంటే ఆయన సన్నిధిలో సర్వ సంపూర్ణత ఉంది, ఆయన సన్నిధిలో సంతోషముంది, ఆయన సన్నిధిలో ఘనత ప్రభావములు ఉన్నవి, ఆయన సన్నిధిలో ఆయన మహిమ ఉంది. అట్టి శ్రేష్టమైన స్థలములో మనల్ని ప్రభువు నిలబెట్టాలి అంటే యథార్థత ఎంతో అవసరం. నేడు చాలామంది దేవుని యొద్ద యథార్థవంతులుగా లేరు. అననీయ సప్పేరాలు కానుక ఇచ్చే విషయములో యథార్థవంతులుగా లేరు. అందుకే మందిరములో వారు మరణించారు. ఆకాను యుద్ధపు రంగములో యథార్థవంతుడుగా లేడు. అందుకే కుటుంబాన్ని నాశనము చేసుకున్నాడు. గెహాజీ దైవజనుడైన ఎలీషా దగ్గర యథార్థవంతుడుగా లేడు. అందుకే తనకు తన ఇంటికి కుష్టుని సంపాదించుకున్నాడు. దేవుని పిల్లలుగా యథార్థముగా బ్రతకడం అనేది ఎంతో శ్రేష్టమైనది. దేవుని కనుదృష్టి లోకమందంతట కూడా సంచారము చేస్తుంది. ఎందుకంటే యథార్థవంతులైన వారిని బలపరచాలి అని దినవృత్తాంతముల 2వ గ్రంథం 16వ అధ్యాయము 9వ వచనాన్ని మనము చూస్తాం. దేవుని పిల్లలుగా నీ ఉన్న కొద్ది స్థితిలోనే, నీకున్న కొద్ది ఉద్యోగములోనే, చిన్న కుటుంబములోనే యథార్థముగా బ్రతకడం నేర్చుకో. యథార్థవంతులు దేవునికి ఇష్టులు. ఆయన వారిని కీడులలో నుండి, ఆపదలలో నుండి, శ్రమలలో నుండి, సాతాను యొక్క బంధకములలో నుండి తప్పిస్తాడు. యథార్థత లేకుండా మోసపు క్రియల్లో బ్రతికితే ఏమి విత్తుతామో అదే పంట ఒక రోజున కోస్తాం. మరచిపోవద్దు, దేవుడు అన్యాయస్తుడు కాడు. నువ్వేం చేశావో దాని ఫలాన్ని ఒక రోజున ఖచ్చితముగా నీవు అనుభవించాలి. సోదరుడా, సోదరి, దావీదు భక్తుడు యథార్థవంతుడుగా బ్రతికినట్లుగా మనం మన ఆత్మీయ జీవితాల్లో యథార్థవంతులుగా బ్రతకాలి. పాపము చేశావు అని దావీదుతో అంటే చిన్న పిల్లవాడిలాగా పశ్చాత్తాపపడి ఏడ్చాడు. అది యథార్థత. మన జీవితములో హృదయాన్ని కఠినము చేసుకుని బ్రతకవద్దు. యథార్థతకు చోటిద్దాం. ప్రభువు కృప తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రార్థన. జీవాధిపతివైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినం వాక్యమిన్న ప్రతి బిడ్డ యథార్థతగా బ్రతికి తన జీవితాన్ని ఆశీర్వాదకరముగా మార్చుకునే గొప్ప కృప అనుగ్రహించండి. వారి కుటుంబాలకు క్షేమాన్నిచ్చి మీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించండి. ఏసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదాకాలం మనకి తోడయుండి మనలను నడిపించునుగాక. ఆమేన్.